Audio Jungle.
Kakinada జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రత్తిపాడు గవర్నమెంట్ హై స్కూల్ నందు కబడ్డీ పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రత్తిపాడు శాసనసభ్యులు వరపుల సత్యప్రభ రాజా, పెద్దపురం డీఎస్పీ శ్రీహరిరాజు హాజరయ్యారు. ఈ సందర్భంగా Peddapuram D S P Prathipadu sub inspector Lakshmikanth మాట్లాడారు. జూద క్రీడలకు దూరంగా ఉండి ఆనందోత్సాహాల మధ్య సంక్రాంతి పండుగను సాంప్రదాయ ఆటలతో జరుపుకోవాలని ఎస్ఐ లక్ష్మీకాంతం తెలిపారు. విద్యార్థులు క్రీడా పోటీల్లో పాల్గొనాలని, కోడి పందాలు, గూండాట, పేకాటకు దూరంగా ఉండాలని ఆమె అన్నారు. సంక్రాంతి సంబరాలలో భాగంగా కబడ్డీ వంటి సాంప్రదాయ క్రీడలను నిర్వహించారు. స్థానిక యువకులతో కలిసి డిఎస్పీ, సిఐ, ఎస్ఐలు కొంతసేపు ఆటలు ఆడారు. సంక్రాంతి పండుగను స్నేహితులు, కుటుంబ సభ్యులతో కలిసి ఆహ్లాదకరంగా జరుపుకోవాలని అన్నారు. పోలీసు హెచ్చరికలను కాదని ఎవరైనా అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడే అటువంటి వారిపై చట్టపరంగా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. పండగ మూడు రోజులు కుటుంబ సభ్యులతో ప్రతి ఒక్కరూ సంతోషంగా జరుపుకోవాలని పెద్దాపురం డీఎస్పీ శ్రీహరిరాజు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రత్తిపాడు సర్కిల్ పోలీసు వారు, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వద్దురా ఎస్పీ గారు.
Prathipadu one point.
అందరి మనసుల్లోనే ఉంటుంది. అది ఇంకా మన గ్రామీణ ప్రాంతాల్లో ఆ సాంప్రదాయం అన్నది ఇంకా కొనసాగుతుంది. రాబోయే కాలంలో కూడా మీరు ఇటువంటి కార్యక్రమాలను ఏర్పాటు చేసి మా ఇలాంటి విద్యార్థులను అయితేనే ప్రజలైతే అందరినీ కూడా ప్రోత్సహించి ఇటువంటి సాంప్రదాయక పోటీల్ని, సాంప్రదాయ క్రీడల్ని మరింత ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ క్రీడా పోటీల్ని ఇప్పుడు చెప్పడం జరిగింది. ప్రత్తిపాడు మండలంలో, ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఇలా హెడ్ క్వార్టర్ అయిన ప్రత్తిపాడు మండలంలో ఏర్పాటు చేయడం అనేది నిజంగా చాలా సంతోషకరమైన విషయం. ప్రత్తిపాడు మండలం నుంచే ఏడు టీములు రావడం అన్నది నిజంగా వారందరూ ఇంకా ఈ క్రీడల్లో పోటీల్లో పాల్గొనడానికి వచ్చిన వారందరినీ కూడా మరొక్కసారి మనం చప్పట్లతో అభినందించాలి. ప్రతి ఒక్కరూ కూడా ఇంతవరకు వచ్చిన వారు ప్రతి ఒక్కరూ కూడా పోటీల్లో విజేతలైనట్టే. పోటీ అన్నాక గెలిపోవటం అన్నది సహజం. వాటిని మనం స్పోర్టివ్ గా తీసుకుని మరింత ఎవరు ఓడినా ఎవరు గెలిచినా రాబోయే కాలంలో మరింతగా రాణించాలన్నదే ఆ పోటీల విజయం యొక్క సంకేతం. దాన్ని మనం స్పోర్టివ్గా తీసుకుని అందరూ కూడా గెలిపోటముల్ని స్పోర్టివ్గా తీసుకుని ముందుకు వెళ్ళాలని, మరింతగా రాణించాలని రాబోయే కాలంలో ప్రతి ఒక్కరిని కూడా ఈ సందర్భంగా అభినందిస్తూ దీవిస్తూ
మన నియోజకవర్గ ఎమ్మెల్యే గారైన వరుపుల సత్యప్రభ రాజా గారికి మరియు మన పెద్దాపురం సబ్ డివిజనల్ ఆఫీసర్ అయిన జి శ్రీహరిరాజు గారికి మరియు మన సిఐ గారైన బి సూర్యప్పారావు గారికి, మండల నాయకులకి, పెద్దలకి, సర్పంచులకి, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా, మీడియా మిత్రులు మిత్రులకు మరియు ఆటలాడే ప్రతి ఒక్క యువతకి కూడా అందరికీ కూడా నా welcome అండి. అందరికీ కూడా సుస్వాగతం. మన ఎస్పీ గారైన శ్రీ విక్రాంత్ పాటిల్ ఐపీఎస్ గారు ఉత్తర్వుల ఉత్తర్వుల మేరకు గ్రామీణ ప్రాంతాల్లో జూద క్రీడలు వద్దు, సాంప్రదాయ క్రీడలే ముద్దు అనే నినాదంతో మనకి ప్రతి ఇయర్ కూడా ఈ సాంప్రదాయ సంక్రాంతి క్రీడలు నిర్వహించమని మాకు ఆర్డర్స్ ఇచ్చారండి. అందుకనే ప్రతి ఇయర్ కూడా యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా జూద క్రీడలకి వెళ్ళిపోయి ఇలా పేకాటలు, గుండాట్లు, ఈ కోడి పందాలు ఆడడం వల్ల వాళ్ళ యొక్క విలువైన జీవితాన్ని కోల్పోతున్నారనే ఉద్దేశంతో ఈ క్రీడలు ఏమైతే ఉన్నాయో మనకి వాలీబాలు, ఆ కబడ్డీ, ఇంకా రకరకాల క్రీడ, క్రికెట్, ఇవన్నీ కూడా వాళ్ళు మర్చిపోతున్నారనే ఉద్దేశంతో వాళ్ళకి గుర్తు చేసి ఈ క్రీడల్లో వాళ్ళకి ఎంకరేజ్ చేసి వాళ్ళని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ ఈ రోజు ఈ ప్రత్తిపాడు పోలీస్ స్టేషన్ లో పోలీస్ స్టేషన్ ఆధ్వర్యంలో కండక్ట్ జరిగింది. వీళ్ళందరికీ కూడా ఇక్కడ ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా అభినందనలు అండి. అట్లాగే మేము ఈ రోజు ఆటలాడలో ఒక సెవెన్ టీమ్స్ అన్ని ఫామ్ అయినాయి మండలంలో మొత్తం. ధర్మవరం, రాచపల్లి, ప్రత్తిపాడు, ఏలూరు, లంపకలోవ ఇట్లాగా సెవెన్ టీమ్స్ అన్ని కూడా ఫామ్ అయినాయి. వాళ్ళందరికీ కూడా ఈ రోజు మేము కండక్ట్ చేసిన తర్వాత సెమీఫైనల్, ఫైనల్ అయిన తర్వాత మేము వాళ్ళకి ప్రైజెస్ డిస్ట్రిబ్యూషన్ మేడం గారి చేతుల మీదుగా మేము స్టార్ట్ చేస్తామని చెప్పి ఈ విధంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకో.
ఇన్స్పెక్టర్ గారు శ్రీ సూర్యాపారావు గారు, అలాగే మన లక్ష్మీకాంత్ మేడం గారు, వారి టీం అంతా కూడా చాలా కృషి చేసింది. అలాగే ఈరోజు స్థానిక ప్రజాప్రతినిధులు, ఎంపీటీసీలు కానీ సర్పంచ్ వీరందరూ కూడా ఒక సొంత కార్యక్రమంలో భావించి అందరూ రావడం, మా వంతు ఏ సాయం ఉంటే చేస్తామని చెప్పి ముందుకు రావడం కూడా చేయడం వల్ల ఈ కార్యక్రమం చక్కగా జరుగుతుందని చెప్పవచ్చు. ఇది ముఖ్యంగా ఏంటంటే యూత్కి పోలీసులకి ఏమైనా చిన్న గ్యాప్ ఉంటే ఆ గ్యాప్ను కొంచెం ఫిలప్ చేయాలి, వాళ్ళ సమస్యలు ఉంటే మా దగ్గర చెప్పాలి, మేము చేసే ప్రభుత్వం సంబంధించి అభివృద్ధి కార్యక్రమాలు ఏమైనా ఉంటే, లాండ్ ఆర్డర్ సంబంధించి ఏమైనా ఉంటే వారి సహాయం కోరుకోవాలని చెప్పి ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించడం. కార్యక్రమం కూడా పెద్ద ఎత్తున మన ఎమ్మెల్యే మేడం గారికి మరొకసారి నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు.
మన నియోజకవర్గ ఎమ్మెల్యే గారైన వరుపుల సత్యప్రభ రాజా గారికి మరియు మన పెద్దాపురం సబ్ డివిజనల్ ఆఫీసర్ అయిన జి శ్రీహరిరాజు గారికి మరియు మన సిఐ గారైన బి సూర్యప్పారావు గారికి, మండల నాయకులకి, పెద్దలకి, సర్పంచులకి, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా, మీడియా మిత్రులు మిత్రులకు మరియు ఆటలాడే ప్రతి ఒక్క యువతకి కూడా అందరికీ కూడా నా welcome అండి. అందరికీ కూడా సుస్వాగతం.
మన ఎస్పీ గారైన శ్రీ విక్రాంత్ పాటిల్ ఐపీఎస్ గారు ఉత్తర్వుల ఉత్తర్వుల మేరకు గ్రామీణ ప్రాంతాల్లో జూద క్రీడలు వద్దు, సాంప్రదాయ క్రీడలే ముద్దు అనే నినాదంతో మనకి ప్రతి ఇయర్ కూడా ఈ సాంప్రదాయ సంక్రాంతి క్రీడలు నిర్వహించమని మాకు ఆర్డర్స్ ఇచ్చారండి. అందుకనే ప్రతి ఇయర్ కూడా యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా జూద క్రీడలకి వెళ్ళిపోయి ఇలా పేకాటలు, గుండాట్లు, ఈ కోడి పందాలు ఆడడం వల్ల వాళ్ళ యొక్క విలువైన జీవితాన్ని కోల్పోతున్నారనే ఉద్దేశంతో ఈ క్రీడలు ఏమైతే ఉన్నాయో మనకి వాలీబాలు, ఆ కబడ్డీ, ఇంకా రకరకాల క్రీడ, క్రికెట్, ఇవన్నీ కూడా వాళ్ళు మర్చిపోతున్నారనే ఉద్దేశంతో వాళ్ళకి గుర్తు చేసి ఈ క్రీడల్లో వాళ్ళకి ఎంకరేజ్ చేసి వాళ్ళని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ ఈ రోజు ఈ ప్రత్తిపాడు పోలీస్ స్టేషన్ లో పోలీస్ స్టేషన్ ఆధ్వర్యంలో కండక్ట్ జరిగింది. వీళ్ళందరికీ కూడా ఇక్కడ ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా అభినందనలు అండి. అట్లాగే మేము ఈ రోజు ఆటలాడలో ఒక సెవెన్ టీమ్స్ అన్ని ఫామ్ అయినాయి మండలంలో మొత్తం ధర్మవరం, రాచపల్లి, ప్రత్తిపాడు, ఏలూరు, లంపకలోవ ఇట్లాగా సెవెన్ టీమ్స్ అన్ని కూడా ఫామ్ అయినాయి. వాళ్ళందరికీ కూడా ఈ రోజు మేము కండక్ట్ చేసిన తర్వాత సెమీఫైనల్, ఫైనల్ అయిన తర్వాత మేము వాళ్ళకి ప్రైజెస్ డిస్ట్రిబ్యూషన్ మేడం గారి చేతుల మీదుగా మేము స్టార్ట్ చేస్తామని చెప్పి.